విసన్నపేట మండలం విసన్నపేట గ్రామంలో అర్హత కలిగిన పెన్షన్దారులు తమకు పెన్షన్ మంజూరు చేయాలని విసన్నపేట సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. అర్హత కలిగి వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, ఒంటరి మహిళలు పెన్షన్ నమోదు చేసుకోవడానికి ప్రభుత్వం ఏర్పడిన నుండి సచివాలయంలో వెబ్సైట్ ఓపెన్ అవ్వకపోవడం వలన పెన్షన్ సంబంధించిన సచివాలయం చుట్టూ తిరగవలసి వస్తుందని సిపిఎం మండల కార్యదర్శి నాగరాజ్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఆరు నెలల ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల అర్హత కలిగి పెన్షన్ రాక తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో పెన్షన్దారులు అవస్థలు పడుతున్నారు. కావున సూపర్ సిక్స్ లో భాగంగా పెన్షన్ పెంచి అర్హత ఉండి పెన్షన్ రాక ప్రభుత్వం వెబ్సైట్ లేదని అధికారులు చెప్పడం వలన పెన్షన్దారులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. అనంతరం విసన్నపేట మండలం ఎంపీడీఓ చిన్నరత్నాలు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి మేకల జ్ఞానరత్నం, పులిబల్ల ఏడుకొండలు, వినుకొండ రంగారేణి, గద్దెల రామకృష్ణ, ఆడిమల్లి కిషోర్ జ్యోతి, సామాజిక కార్యకర్త బొట్ల శివ, సత్యనారాయణ, శ్రీనివాసరావు, విసన్నపేట మండలం పెన్షన్దారులు పాల్గొన్నారు.
వెంటనే ఇవ్వాలి. వృద్ధాప్య, వితంతు, ఒంటరి, వికలాంగుల పెన్షన్ల వెంటనే, గత పద్దెనిమిది నెలల నుంచి ఇబ్బంది పడుతున్న పెన్షన్ల వెంటనే ఇవ్వాలి. వితంతు, ఒంటరి, వృద్ధాప్య పెన్షన్ల వెంటనే ఇవ్వాలి. వృద్ధాప్య, వితంతు, ఒంటరి, వికలాంగుల పెన్షన్ల వెంటనే, ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్న పేదలకు పెన్షన్ల వెంటనే, మందులకి ఇబ్బంది లే- ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పెన్షన్ల వెంటనే, ఆర్థికంగా మందులకి ఇబ్బంది పడుతున్న పెన్షన్దారులకు పెన్షన్ వెంటనే, అర్హత కలిగిన వారికి పెన్షన్ల వెంటనే ఇవ్వాలి. వృద్ధాప్య, వితంతు, ఒంటరి, వికలాంగుల పెన్షన్ల వెంటనే, గత పద్దెనిమిది నెలలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పెన్షన్ అర్హత కలిగిన వాళ్ళు.